ఒక్కసారి ఊహించుకోండి, మన జీవితంలోనే అత్యంత ముఖ్యమైన ఘట్టం జరుగుతోంది. కానీ అక్కడ ఏం చెప్తున్నారో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాంటి ఒక ఆసక్తికరమైన వాదన గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. హిందూ మతపరమైన వేడుకల్లో వాడే భాష, దాని చుట్టూ అల్లుకున్న ఒక ప్రశ్న ఇది. ఇది కేవలం పదాల గురించిన చర్చ కాదు, వాటి వెనకున్న అసలు అర్థం, ఆ అవగాహన గురించిన చర్చ అన్నమాట.
ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఒక్క ప్రశ్నుందే, ఇదే ఈ మొత్తం చర్చకు ఆయువుపట్టు. అంటే ఒక పూజలోగాని పెళ్లిలోగాని పాల్గొంటున్న వాళ్లకి అక్కడ చదివే మంత్రాలకి అర్థం తెలియకపోతే మరి ఆ వేడుక అసలు ఉద్దేశం నెరవేరినట్లా కానట్లా? సో ఈరోజు మన విశ్లేషణంతా ఈ కీలకమైన ప్రశ్న చుట్టూనే తిరుగుతోంది.
సరే, అసలు ఈ వాదన ఎక్కడి నుంచి మొదలైందో అర్థం చేసుకోవాలంటే ముందు మనం దాని మూలాల్లోకి వెళ్ళాలి. అదే మన మొదటి సెక్షన్, అవగాహనలో అంతరం.
ఈ వాదనకు మూలాలెక్కడున్నాయో తెలుసా? మన గ్రామీణ భారతదేశంలో. మన దేశ జనాభాలో చాలా పెద్ద భాగం నివసించేది అక్కడే కదా. అక్కడ యావరేజ్గా చూసుకుంటే అక్షరాస్యత రేట్లు కొంచెం తక్కువగా ఉంటాయి. ఇక్కడ ఈ వాదనను ముందుకు తెచ్చిన వాళ్ళు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ రేస్ చేస్తున్నారు. జనాలకి వాళ్ల సొంత భాషలోనే, అంటే తెలుగులోనే కొన్ని కష్టమైన పదాలు అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంక పూర్తిగా వేరే భాష, అది సంస్కృతం లాంటిది, ఎలా అర్థం చేసుకోగలరు? ఇది చాలా కీలకమైన పాయింట్ కదా.
ఈ స్లైడ్ చూస్తే ఆ సమస్య ఎంత పెద్దదో మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఒకవైపు చూడండి, లోకల్ లాంగ్వేజ్ అంటే మన తెలుగు లాంటిది జనాలకి బాగా అర్థమవుతుంది. కాని ఇంకోవైపు సంస్కృతం లాంటి పాత లేదా క్లిష్టమైన భాషల దగ్గరకొచ్చేసరికి ఆ అవగాహన దాదాపు సున్నా. ఈ వాదనంతా ఫోకస్ చేసేది ఖచ్చితంగా ఈ గ్యాప్ మీ.
సరే, ఈ భాష అర్థం కాకపోవడమనేది ఏదో మాటలకి చెప్పుకునే సమస్య కాదు. ఇది మన పవిత్రమైన వేడుకల మీద నేరుగా ప్రభావం చూపిస్తుంది. మరి అసలిది ప్రాక్టికల్గా మన వేడుకల్లో ఎలా కనిపిస్తుంది? అదే మన నెక్స్ట్ సెక్షన్.
ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. గుడిలో పూజల దగ్గరనుంచి మన ఇళ్లల్లో చేసుకునే పెళ్లిళ్ల వరకు హిందూ మతంలో చాలా ముఖ్యమైన వేడుకల్లో వాడే భాష ఏది? సంస్కృతం. ఇది శతాబ్దాలుగా మనకొస్తున్న ఒక సంప్రదాయం.
ఇక్కడే ఈ వాదన చాలా పవర్ఫుల్ పాయింట్ను టచ్ చేస్తుంది. ఒక్క క్షణం ఆలోచించండి. ఒక మనిషి జీవితంలో పెళ్లి అనేది బహుశా అత్యంత ముఖ్యమైన ఘట్టం. అలాంటి పెళ్లిపీటల మీద కూర్చున్న ఆ వధూవరులకే అక్కడ పంతులుగారు చదువుతున్న మంత్రాలకి అర్థమేంటో తెలియకపోవచ్చు. అప్పుడు ఆ సోర్స్ అడుగుతున్న ప్రశ్నేంటంటే, ఇందులో అసలు అర్థమేముంది?
దేవుళ్లను ఆవాహన చేయటం దగ్గరనుంచి పెళ్లిలో ప్రమాణాలు చేయటం వరకు, చివరికి ఆశీర్వచనాలు తీసుకోవడం వరకు, ఇలా ఒక వేడుకలో జరిగే ప్రతి ముఖ్యమైన ఘట్టం కూడా చాలామందికి అర్థం కాని భాషలోనే జరుగుతుంది. ఇక్కడ వాదనేంటంటే, దీనివల్ల ప్రజలు ఆ వేడుకలో యాక్టివ్గా పాల్గొనేవాళ్లలా కాకుండా వాళ్ల సొంత వేడుకకే సైలెంట్గా చూసే ప్రేక్షకులుగా మారిపోతున్నారు.
ఇది కేవలం చదువుకోని వాళ్ళ సమస్య మాత్రమే కాదు. ఎందుకంటే ఈ వాదనను చెప్పిన సోర్స్లో ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకున్నారు. అదేంటంటే, వాళ్లు 2 ఏళ్లపాటు సంస్కృతాన్ని ఒక సబ్జెక్టుగా చదువుకున్నారట. అయినా కూడా వాళ్లకే దాని అర్థం తెలీదట. దీనిబట్టి ఏం తెలుస్తోంది? సమస్య జనాల చదువులో కాదు, ఆ భాష యొక్క సంక్లిష్టతలోనే ఉందని ఈ వాదన చెబుతోంది.
ఈ పాయింట్ని ఇంకా బలంగా చెప్పడానికి సోర్స్ ఇంకో మత సంప్రదాయంతో ఒక పోలికను చూపిస్తుంది. ఇప్పుడు ఆ కంపారిజన్ ఏంటో చూద్దాం.
ఈ స్లైడ్లో ఆ తేడాని మనం చూడొచ్చు. ఒకవైపు హిందూ ఆచారాల్లో సంప్రదాయబద్ధంగా సంస్కృతంలో మంత్రాలు చదవడంపైనే ఫోకస్ ఉంటుంది. మరోవైపు ఇక్కడ పోల్చి చూపిన క్రైస్తవ ఆచారంలో అందరికీ అర్థమయ్యేలా లోకల్ లాంగ్వేజ్లో ప్రార్థనలు చేయడంపై ఫోకస్ ఉంటుంది. సో ఈ పోలికను ఎందుకు వాడుతున్నారంటే, ఈ రెండింటిలో ఏ పద్ధతి అక్కడ పాల్గొంటున్న వాళ్లకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది, ఎక్కువ అర్థవంతంగా ఉంటుంది అని అడగడానికే.
ఈ పోలిక సహజంగానే మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకొస్తుంది. అసలు ఈ క్రతువుల వెనకున్న ఉద్దేశమేంటి? కేవలం మంత్రాలు చదివేయడమా, లేక వాటి అర్థం తెలుసుకుని దాని ప్రకారం నడుచుకోవడమా? ఈ మొత్తం చర్చకు ఇదే గుండెకాయలాంటిది.
ఇప్పటిదాకా మనం సమస్య ఏంటి, దాని వెనుకున్న వాదనేంటి అన్నది చూశాం. మరి దీనికి పరిష్కారమేమైనా ఉందా? సోర్స్ ఎలాంటి పరిష్కారం వైపు మొగ్గు చూపుతోందో ఇప్పుడు చూద్దాం. ఈ చివరి సెక్షన్లో ఈ మొత్తం చర్చకు ఒక ముగింపొస్తుంది.
ఇక్కడ ప్రపోజ్ చేస్తున్న సొల్యూషన్ వినడానికి చాలా సింపుల్గా అనిపించినా చాలా లోతైనది. అదేంటంటే, ఆ క్రతువుల అసలు సారాంశం ఏమాత్రం దెబ్బతినకుండా వాటిని జనాలకు అర్థమయ్యే భాషలోకి మార్చడం. ఆలోచించండి, అలా చేస్తే ప్రతి ఒక్కరూ ఆ వేడుకలో కేవలం శరీరంతోనే కాదు, మనస్తో, ఇమోషనల్గా కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వగలరు అనేది ఇక్కడ ఆలోచన.
ఈ 100 అనే నంబర్ ఈ వాదన ఎంత బలంగా ఉందో చెప్పడానికి వాడారు. ఒక 100 మంత్రాలు చదివినా అక్కడ కూర్చున్న ఒక్కరికి కూడా వాటి అర్థం తెలియకపోతే వాటి వల్ల నిజంగా ఏమైనా ఉపయోగముందా అని సోర్స్ సూటిగా ప్రశ్నిస్తోంది. అంటే గుడ్డిగా పఠించడం కంటే అర్థం చేసుకోవడానికే ఎక్కువ విలువ ఇవ్వాలి అనేది ఇక్కడి స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్.
ఈ చర్చ మొత్తం మనల్ని కొన్ని చాలా ప్రాథమికమైన ప్రశ్నల దగ్గరికి తీసుకువస్తుంది. అసలు మన వేడుకల నుంచి మనం నిజంగా ఏం కోరుకుంటున్నాం? మన లక్ష్యం అవగాహన,
లేకపోతే తరతరాలుగా వస్తోందని కేవలం ఒక సంప్రదాయాన్ని పాటించడమా? ఈ అవగాహనకి సంప్రదాయానికి మధ్య ఉన్న సంఘర్షణే ఈ వాదనకు అసలు ప్రాణం. ఒకదాన్ని పవిత్రంగా మార్చేది దాని పాతదనమా, లేక దాని అర్థమా?
సోర్స్ మనల్ని ఈ ఆలోచనతో వదిలివెళ్తుంది. ఒకవేళ మార్పు వస్తే, సంప్రదాయాన్ని గౌరవిస్తూనే దాన్ని అందరికీ మరింత చేరువ చేస్తే ఎలా ఉంటుంది? అర్థాన్ని, అవగాహనను పెంచే ఒక మార్పును ఆలోచించడం మంచిదే కదా?
చివరిగా, ఈ విశ్లేషణ మనందర్నీ ఆలోచింపజేసే ఒకే ఒక లోతైన ప్రశ్నతో ముగుస్తుంది. ఒక క్రతువును పవిత్రంగా మార్చేది ఏది? కేవలం దాని ప్రాచీనమైన శబ్దమా, లేక దాని వెనుక ఉన్న మనం అర్థం చేసుకున్న భావమా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే బహుశా మన సంప్రదాయం యొక్క భవిష్యత్తును కూడా నిర్ణయించొచ్చు.